నమస్తే, welcome to S S G news T V, మీతో శ్రీనివాస్. మరి మన తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులు ఎంతమందికి ఉన్నాయి, ఎంతమందికి లేవు, అసలు ఎందుకు లేవు, ఉన్నవారిలో ఏవైనా ఎలిమినేట్ చేసిండ్రా, ఇట్లాంటివి ఏమైనా జరిగినాయా? మరి అనవసరమైన వారికి రేషన్ కార్డులు ఉన్నాయా అంటే చాలామంది ఎలిజిబుల్ అయినా కూడా రేషన్ కార్డ్స్ లేవు, తెల్ల రేషన్ కార్డ్స్ అసలే లేవు. అట్లాంటి తరుణంలో మరి ఎవరికైతే అంటే ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు అందాలి అంటే మరి ఎవరైతే కింది స్థాయి వారు ఉంటారో, తెల్ల రేషన్ కార్డు వాళ్ళు ఉంటారో వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందుతాయి. మనకు కొన్ని ఆధారాలతో ఒకరు కంప్లైంట్ ఇచ్చినారు. మరి కంప్లైంట్ ఏంటంటే, ఒక వ్యక్తి సింగరేణి ఎంప్లాయీ అయ్యి ఉండి కూడా మరి రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు సంపాదించుకొని మరి ఎప్పటి నుండి అని అంటే రెండు వేల పద్దెనిమిది నుండి కూడా రేషన్కి సంబంధించిన బియ్యం కానీ ప్రభుత్వం ఏదైతే సరఫరా చేస్తుందో అట్లాంటి వాటిని పొందుతూ మరి దాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అలాంటి వారిని మరి ప్రభుత్వ అధికారులు చూస్తూ ఊరుకున్నారా, లేక వాళ్ళకి తెలియదంటారా? ఎన్ని రేషన్ కార్డులు, దొంగ రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయో తెలియదంటారా? మరి అసలు వీటిని వెరిఫై చేసి ఎందుకు తొలగించలేదు అని చెప్పేసి మరి క్వశ్చన్ చేయడం జరుగుతూ ఉంది. మరి దీనికి బాధ్యత, పూర్తి బాధ్యత ఎవరు వహించాలి? ఇటు దొంగ రేషన్ కార్డులను సప్లై చేసిన వాళ్ళని అంటారా, లేకపోతే మరి ఎవరైతే తప్పుడు సర్టిఫికెట్లను సృష్టించుకున్నారో వాళ్ళని అంటారా? ఆధారాలను సృష్టించి తప్పుడు పత్రాలను తయారు చేసే వాళ్ళను మరి ఎందుకు శిక్షించడం లేదు? మరి ఎందుకు ఆ రేషన్ కార్డులకు సంబంధించిన డీటెయిల్స్ కనుగొని మరి వాళ్ళను ఆ రేషన్ కార్డుల నుంచి తొలగించడము, లేదా లేకపోతే తీసుకున్న దాన్ని మళ్ళీ ప్రభుత్వానికి అందించే విధంగా మరి చేయడము చేయట్లేదు అని చెప్పేసి ఆ వ్యక్తి అడుగుతా ఉన్నాడు. మరి ఆ వ్యక్తి పేరుని నిగూఢంగా పెడుతున్నాము, ఎందుకనంటే మరి ఇంకా వేరే విధంగా తావెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి. డాక్యుమెంట్ల తయారీ, మోసం చేసి లబ్ధి పొందడం, ప్రభుత్వ నిధుల దుర్వినియోగం, ప్రభుత్వ అధికారులను ప్రభుత్వ అధికారికి తప్పుడు సమాచారం అందించే విధంగా చేయడం, అసలైన డాక్యుమెంట్లను దాచిపెట్టడం అని చెప్పి పెట్టడం అని చెప్పేసి తను కంప్లైంట్ ఇచ్చాడు. మరి ప్రభుత్వ అధికారులు దీని మీద ఏ విధంగా స్పందిస్తారో చూద్దామని చెప్పేసి మరి చూద్దాం, మనం వేచి చూద్దాం. మరి ఇది ఎన్నడు అని అంటే ఒక టూ డేస్ బ్యాక్ మరి వారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు బట్వన్పల్లికి సంబంధించిన వ్యక్తి, ration card number three six nine two nine triple zero four five seven one. మరి ఈ రేషన్ కార్డ్ ఎవరిదో మరి వీరిపైన తక్షణమే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మరి ప్రభుత్వ అధికారులను కోరుతా ఉన్నారు. త్వరగా తొలగించి మరి ఇకపై ఇలాంటివి జరగకుండా ఉండాలని మరి ప్రజలు ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఎవరైతే నిజంగా నిరుపేదలు ఉన్నారో మరి వారికి పథకాలు అందట్లేదు. కానీ ఎవరైతే దొంగతనంగా ఫేక్ డాక్యుమెంట్ను సృష్టించి ప్రభుత్వాన్ని పక్కదాటి పట్టిస్తూ మరి ఆ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను స్వీకరిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారో మరి ఇలాంటి వారికి గుణపాఠం చెప్పే విధంగా ఉండాలి. ఈ ఇతన్ని తొలగించడం, లేదా ఇతనిపై చర్యలు తీసుకోవడం, లేదా ఇలాంటి వాటిపైన స్పందించాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. చూడండి, వీటికి సంబంధించిన డాక్యుమెంట్ డీటెయిల్స్ నేను మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇది అంటే ఇవి ఇవి వాళ్ళు మాకు సమర్పించారు. మరి మీరు బ్యాక్ స్క్రీన్లో బాగా గమనించవచ్చు వారి ఐడి, వారి రేషన్ కార్డ్ నంబర్ ఏంటి ఏంటి అనేసి. అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. రెండు వేల పద్దెనిమిది నుంచి వాళ్ళు తీసుకుంటున్న రేషన్స్ ఎప్పుడెప్పుడు ఎంతెంత తీసుకున్నారు అనేది పూర్తి వివరాలతో ఇందులో ఉన్నాయి. మరి ఈ విధంగా దొంగ డాక్యుమెంట్స్ను సృష్టించి, అంటే దొంగ పత్రాలను సృష్టించి ప్రభుత్వాన్ని మోసం చేయడమే కాకుండా మరి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను అసలైన నిరుపేదలకు అందకుండా చేస్తూ, అంటే ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో వారికి అందకుండా చేస్తూ, మరి మోసం చేస్తూ, ప్రభుత్వాన్ని మోసం చేస్తూ మరి ప్రజాధనాన్ని దొంగదారి పట్టిస్తున్నారు అన్నట్టు. ఈ రేషన్ బియ్యాన్ని మరి వీరు తింటారా అంటే తినరు, మరి వాళ్ళు అమ్మేస్తారు, డబ్బు చేసుకుంటారు. చూడండి ఒకసారి ఎన్నెన్ని కిలోలు వస్తున్నాయి బియ్యం కానీ. మరి ఇదే కాకుండా దీనికి అన్ని విధాలుగా యూజ్ చేసుకుంటారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. తను ఒక ఎస్సీ నేతకాని కుటుంబానికి సంబంధించిన వారని చెప్తా ఉన్నారు. మరి ఇండస్ట్రియల్ లోన్స్ కూడా భారీగా తీసుకుంటున్నట్టు మరి వీరు చెప్తా ఉన్నారు. మరి అలాంటివి రికవరీ చేయాలని చెప్పేసి మరి ప్రజలు కోరుతా ఉన్నారు. మరి ఇలాంటివి ఇకపైన కూడా జరగకూడదు అని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవిస్తూ మరి ప్రభుత్వానికి వీళ్ళు అప్లై చేసినారు. మరి మరి మన ప్రభుత్వ అధికారులు ఏ విధంగా స్పందించి మరి ఇట్లాంటి వాటిని తొలగించి ప్రభుత్వ ఖజానాకు గండిపడకుండా చూస్తారో వేచి చూద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.